Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ అన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్ అండి. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా మంచి కలెక్షన్లో వస్తుంది. చాలా లో ప్రైస్ అండి, చాలా తగ్గించి పెడుతున్నామండి రేట్ అయితే. ప్రైస్ అయితే మంచి కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ కావద్దు. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతుంది కండి, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మంచి కలెక్షన్లో వచ్చేసినాయి చూపిస్తానండి. ఇప్పుడు ఒక్కొక్కసారి కలర్స్ కాంబినేషన్స్ అనేవి ఎట్లా ఉన్నాయో చూపిస్తాను. ఈ కలర్ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ అండి. గ్రీన్ కలర్ వచ్చి బార్డర్ అనేది ఇచ్చారు. ఈ శారీ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి మెరూన్ అండి. ఈ శారీ వచ్చి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పోచంపల్లి బార్డర్ అనేది ఇస్తారు. ఈ శారీ వచ్చి లైట్ గ్రీన్ అండి. ఈ శారీ వచ్చి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. వీటిలో వచ్చేసి టోటల్గా 6 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్నా ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. ఇప్పుడైతే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా పింక్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, మంచి క్వాలిటీ. ఇవి కంచి బార్డర్ అంటారండి శారీస్. ఇప్పుడు ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా పింక్ కలర్ మ్యాచింగ్లోనే పళ్ళు ఇచ్చేసారండి. లైట్ కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్ తీసుకోవచ్చండి. మంచి క్వాలిటీలో వచ్చేసినవి. బ్లౌజ్ వచ్చి పళ్ళు ఏదో వస్తుందో అదే కలర్ మ్యాచింగ్లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చేసారు. మధ్య మధ్యలో బుట్టా కూడా వస్తుందండి శారీకి వచ్చేసి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంది. See in the next video friends. Thanks for watching.